రౌడీలు ఏమరపాటుగా ఉన్నప్పుడు ఇక శరణ్య తెలివిగా రౌడీల దగ్గర నుంచి తప్పించుకొని అక్కడి నుంచి బయటపడి పరిగెడుతూ ఉంటుంది రోడ్డు మీద. ఈలోపు రౌడీలు గమనించుకొని ఇక శరణ్య పారిపోతుంది. ఎలాగైనా పట్టుకోవాలి, లేదంటే అనన్య మేడం మనల్ని బతకనివ్వదు అని చెప్పి ఇక శరణ్య వెనకాల ఫాలో అవుతూ పరిగెడుతూ ఉంటారు ఆ రౌడీలు కూడా రోడ్డు మీద. ఇక అలాగా పరిగెడుతూ ఉంటుంది. ముందేమో శరణ్య, వెనకాల ఇద్దరు రౌడీలు పరిగెడుతూ ఉంటే ఇక అప్పుడే వస్తుందన్నమాట ఆనంద తన కార్లో. అయితే ముందు శరణ్య పరిగెడుతూ ఉంటుంది కదా, కొంత దూరంలో రౌడీలు వస్తారు. ఇక కారేమో ఆనంద అటు రౌడీలకి శరణ్యకి మధ్యలో ఆపుతుంది. ఇక కారులో నుంచి ఆనంద భైరవి దిగుతుంది. అత్తయ్య అని చెప్పి ఇక శరణ్య కూడా వెళ్ళి ఆనందని హక్ చేసుకుంటుంది. ఇద్దరు హక్ చేసుకుంటూ ఉంటారు. ఈ లోపల రౌడీ వచ్చి కొట్టబోతూ ఉంటాడనమాట శరణ్యని. ఇక అప్పుడే అది ఆనంద గమనించి ఇక అక్కడ ఒక ప్లేట్ లాంటిది ఉంటే దాన్ని పెట్టి వాయిస్తూ ఉంటుందన్నమాట రౌడీల్ని. ఇక చీర చెంగు దోపుకొని మరి ఆ ఇద్దరు రౌడీల్ని పటాపటా వాయిస్తూ ఉంటుంది. ఇక అలాగా వాళ్ళ అత్తగారే ఇక శరణ్యని కాపాడి అలా కొడుతూ ఉంటే శరణ్య ఆనందంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అందులో ఒక రౌడీ ఇలా కాదు, ముందు ఈవిడ అడ్డు తొలగించుకొని అప్పుడు శరణ్యని తీసుకెళ్ళి మళ్ళీ కిడ్నాప్ చేయాలి అని చెప్పి ఒక కత్తి తీసుకొచ్చి ఆనంద భైరవిని పొడవబోతూ ఉంటాడు. అయితే ఆనంద భైరవి ఇంకో రౌడీని అటు తిరిగి కొడుతూ ఉంటుంది. ఇక శరణ్య గమనిస్తుందనమాట. రౌడీ కత్తి తీసుకొని ఆనందని పొడవబోతున్న టైంకి ఇక ఆ వాళ్ళ అత్తయ్య గారిని అంటే ఆనందని పక్కకి నెట్టేసి ఇక శరణ్య పొడిపించుకుంటుంది. ఇక రౌడీ పొడి చేస్తాడు పొట్టలోకి. అప్పా అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట శరణ్య. అయ్యో శరణ్య అని చెప్పి ఇక ఆనంద్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సో మొత్తానికైతే శరణ్య ఎక్కడుంది ఏంటనేది ఆనంద్కి తెలిసింది. ఇక ఆ తర్వాత మరి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించిన తర్వాత దర్శన్కి శరణ్యకి దగ్గర అయ్యేలాగా, అంటే దర్శని శరణ్యకి సేవలు చేసేలాగా ఆనంద ప్లాన్ చేస్తుందా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో వాళ్ళిద్దరు ఎలా దగ్గర అవబోతున్నారు, అట్లీస్ట్ ఇప్పుడైనా శరణ్య మనస్తత్వం అర్థం చేసుకుంటాడా లేదా, దర్శన్ అర్థం చేసుకునేలాగా ఆనంద చేస్తుందా లేదా అనేది తెలుసుకుందాము. ఈలోపు మరి అనన్య ప్లాన్స్ ఏంటో కూడా తెలియాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.